మన ప్రదేశాన్ని బట్టి ఆహారం అన్నమాట.
అవును.
ఎక్కడ ఉండేవాళ్ళు ఆ ఆహారాన్ని వినియోగించాలి తప్పనిసరిగా.
హ్మ్.
రైస్ కాకుండా సడన్గా ఒకేసారి రోటి తింటూ వెళ్తే రకరకాల కొత్త జబ్బులు వచ్చేస్తాయి.
హ్మ్.
సో అది వెరీ డేంజరస్ అనమాట.
హ్మ్.
అందుకని మామూలుగా రైస్ తీసుకుంటూనే ఇతరత్ర ఆహారంలో మార్పులు చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇందాక చెప్పుకున్నాం మనం, ఏంటి ఇవి తినకూడదు అని చెప్పాం, అవి తినకూడదు. అవి తినకుండా మిగతా ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటూ ఇచ్చేయాలి.
ఆ! హ్మ్.
పిండి పదార్థాలు తక్కువగా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవడం, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నాయి, పోషక విలువలు ఎక్కువ ఉన్నాయి తీసుకోవాలి.
హ్మ్.
ఏవి పోషక విలువలు ఎక్కువ ఉన్నాయి అనగానే 6 రకాల ఆహారం తీసుకోవాలి. షడ్రూపేతమైన ఆహారం తీసుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉంటాము, బరువు తక్కువగా ఉంటాం, బరువు పెరగకుండా ఉంటాం.
హ్మ్.
తీపి, ఒగరు, పులుపు, కారం, ఉప్పు, ఈ రకాలైన 6 రుచులు కలిగినటువంటి ఆహారాన్ని అందరూ తీసుకున్నట్లయితే, సమపాలలో తీసుకున్నట్లయితే ఏ పరిస్థితుల్లో అనారోగ్యాలు రావు.
హ్మ్. ఓకే.
ఏ విధమైన అనారోగ్యం మనిషికి కలగదు అని చెప్పొచ్చు.
హ్మ్.